కొంతమందికి మనం ఎంత సహాయపడినా, ఎంత హెల్ప్ చేసినా, ఎంత తోడ్పడినా చివరికి అంతా మర్చిపోయి కృతజ్ఞత లేకుండా ఎవరైతే సహాయం చేశారో వారి మీదే పోట్లాడతారు, తిరుగుబాటు చేస్తారు, గొనుగుతారు, కోపగించుకుంటారు. ఇదే సంఘటన ఈనాటి మొదటి పట్టణంలో చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలు దేవుడి నుండి అన్ని మేలులు పొంది కూడా చివరికి యావే మీద, మోషే మీద తిరుగుబాటు చేస్తున్నారు. కృతజ్ఞత లేకుండా యావేని మోషేని అంటున్నారు, చిచి ఈ పాడు కూడు తినలేక మేము చచ్చిపోతున్నాం, మాకు అక్కడ ఐగుప్తులోనే బాగుంది, మమ్మల్ని ఇక్కడ చంపటానికి తీసుకొచ్చారా అని మోషే మీద పోట్లాడుతున్నారు. యావేకి కోపం వచ్చి ఇదిగో ఇశ్రాయేలు ప్రజల మధ్యలో విష సర్పాలను పంపించారు. ఆ త్రాసుపాములు వచ్చి అందరు చాలామందిని చంపేసినాయి. మిగిలిన వారు తప్పు తెలుసుకొని మోషే దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా మేము తప్పు చేసాం, మమ్మల్ని క్షమించు అని బ్రతిమలాడినప్పుడు మోషే వారి మీద జాలి చూపి యావేతో మొరపెట్టుకున్నప్పుడు యావే ప్రభు ఒక సలహా ఇచ్చారు. లోహముతో ఒక కంచు సర్పమును చేసి ఒక గెడగ తగిలించమన్నారు. ఎవరైతే ఆ గడవంక ఆ సర్పాన్ని చూస్తారో వాళ్ళకే ఇదిగో రక్షణ దొరుకుతుంది, స్వస్థత దొరుకుతుంది అన్నప్పుడు మోషే అదే విధంగా చేశారు. కాబట్టి మోషే ఒక గెడకే కంచు సర్పాన్ని తగిలించాడు. అందరూ పైకి ఇలా చూశారు. ఆ పాము అంటే ఆ కంచు సర్పం వీళ్ళలో ఉన్న విషాన్ని తీసేసింది ప్రియులారా. సరే, ఆ కంచు సర్పం దేని గుర్తుంది? క్రాస్, సిలువకు గుర్తుంది. ఎవరైతే సిలువంక చూస్తారో వాళ్ళు రక్షణ పొందుతారు. మనం ఇక్కడ ఏం నేర్చుకోవచ్చు అంటే ప్రియులారా, మనకి ఎవరైతే సహాయం చేస్తారో వారి పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండాలి, కానీ వారి మీద కోపగించుకోకూడదు, వారి మీద గొనగకూడదు, సనగకూడదు.